భూమి నన్ను ప్రేమిస్తుంది. నువ్వు అలా మాట్లాడి నన్ను కించపరిచేటట్టు చెయ్యకు, అర్థమవుతుందా బిందు? నాకు అంతా తెలుసు అన్నయ్య. నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? మీరు ఆపండి, అసలు ఏం జరుగుతుందో ముందు మీరు చెప్పండి. నేను చెప్తానక్క ఏంటో. అందరికీ భూమి భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది కదా, అలా అనుకో అక్క. అప్పుడు ఇదిగో ఈ అన్నయ్యకు వడ్డిస్తే నాకు మాత్రమే వడ్డిస్తుందని అనుకున్నాడు. ఏంటి? తన ప్రేమ విషయం నాన్నతోనే మాట్లాడుతుందని, అన్నయ్యతో మాట్లాడట్లేదని సిగ్గుపడిపోతుందని అంటున్నాడు. వీడితో కాకుండా ప్రేమ విషయం ఇంకెవరితో ఎందుకు పంచుకుంటుంది? అస్సలు అన్నయ్యని ప్రేమిస్తున్న విషయం నాన్నతో ఎందుకు చెప్తుంది? నువ్వు ఆలోచించక్క. స్టాప్ it బిందు, నువ్వు అలా మాట్లాడితే నాకు కోపం వస్తుంది. భూమిని నన్ను ఇన్స్టాల్ చేసినట్టుగా ఉంది, ఇలా మాట్లాడడం బాలేదు. అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో క్లియర్ కట్గా చెప్పట్లేదు. ఎందుకురా మధ్యలో ఎందుకు ఆపుతున్నావు? చెప్పనివ్వచ్చు కదా. ఇలా చేస్తే ఆ రోజు నీ డ్రెస్ని చింపాలని చూసింది కదా, నిజంగానే చింపేస్తాను, కట్ చేస్తాను. భూమి నన్ను లవ్ చేస్తుంది, మీరు నమ్మట్లేదు కదా. అవునన్నయ్య, మేము నమ్మట్లేదు. అయితే నేనే ప్రూవ్ చేస్తాను. ప్రూవ్ చెయ్యన్నయ్య, అప్పుడు మేము నమ్ముతాం. అయితే దానికి నేను రెడీ అని అనగానే అప్పుడు వెంటనే సరే మేము కూడా చూడాలని అనుకుంటున్నాం, దానికి కూడా మేము కూడా రెడీ అన్నయ్య అని చెల్లితో అంటూ ఉంటారు. ఇక దీంతో బయటపడుతుంది. దా కానీ ఎలా అన్నయ్య, ఏం చేస్తావు? ఏం చేయాలో మీరే చెప్పండి, అప్పుడు మీకు కూడా క్లారిటీ వస్తుంది కదా. అయితే చెప్తానన్నయ్య, ఏముంది, నక్షత్ర కేక్ని కట్ చేస్తుంది కదా, అందరికీ కేక్ని తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు నువ్వు మాత్రం నక్షత్రకు కాకుండా భూమికి తినిపించాలి. తను తింటే ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తుందని మేము నమ్ముతాము, అప్పుడు మాకు అర్థమవుతుంది. సరే నేను ఖచ్చితంగా భూమికే తినిపిస్తాను, అప్పుడు మీకే అర్థమవుతుంది భూమి నన్ను నిజంగా ప్రేమిస్తుందన్న విషయం అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక అక్కడి నుండి చెర్రి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి చాలా కంగారు పడిపోతూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. నక్షత్ర ఏం చేస్తుందో ఏమో అని ఈ విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే, ఏమైందమ్మా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? మామయ్య, నక్షత్ర ఆయనకి కేక్ని తినిపిస్తానని చెప్పింది. ఇక ఆయన నక్షత్రకు కేక్ని తినిపిస్తానని అంటున్నాడు. కానీ నాకు మాత్రం ఆయన నాకు అందరి ముందు తినిపిస్తే అప్పుడు నాన్న ఊరుకుంటారా? నన్ను కూడా గెంటేస్తాడు కదా. అందుకే మామయ్య నాకు కాస్త భయంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వేం కంగారు పడకమ్మా అనే విధంగా అంటూ ఉంటాడు. నాన్న కోపంతో ఏం చేస్తాడో ఏమోనని భయంగా ఉంది మామయ్య అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం ఇక ఆలస్యం చేయకుండా కేక్ని కట్ చేయండి, ముఖ్యమంత్రి చెప్పగానే అప్పుడు వెంటనే అదిగో అమ్మాయి కేక్ని కట్ చేయమని అంటున్నారు అమ్మాయి, కొంపదీసి నక్షత్ర కానీ గగన్ నోట్లో కేక్ పెడుతుందేమో అమ్మాయి. పిన్ని మీ మాటలకి నేను కంగారు పడుతున్నాను, కాస్త మీరు కాముగా ఉంటారా పిన్ని అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక వెంటనే నక్షత్ర కేక్ని కట్ చేస్తుంది. అంతలో మామయ్య కేక్ని కట్ చేస్తుంది మామయ్య, ఇప్పుడు ఆయన నాకు తినిపిస్తే పెద్ద గందరగోళం జరుగుతుంది అని అంటూ ఉంటే అదే సమయానికి ఏంటి గగన్ అక్కడే ఉన్నావేంటి, ఏదో పరాయివాడిలా, ఇక్కడ నాకెంత గౌరవం కలుగుతుందో నీకు కూడా అంతే గౌరవం కలగాలి, నువ్వు అక్కడ ఉంటే ఎలా, ఇలా రా పక్కన నిల్చో, ఏంటి అక్కడే ఆగిపోయావు పిలిచినా కూడా. ఓ అర్థమైంది, పిలవాల్సిన వాళ్ళు పిలిస్తే నువ్వు ఇక్కడికి వస్తావని అర్థమైంది. ఏంటి శరత్చంద్ర గారు, నాకు దక్కిన గౌరవం గగన్కి కూడా దక్కాలి అని చెప్పగానే అప్పుడు వెంటనే గగన్ ఇలా దగ్గరికి రా అని శరత్చంద్ర చెప్పగానే ఇప్పుడు నచ్చావు గగన్, ఇలా పక్కకు నిల్చో, ఇక్కడ కాదు నిల్చోవలసింది అని అంటూ శరత్చంద్ర పక్కకు నిల్చోబెట్టగానే చూసావా అమ్మాయి, రా రా రండి సార్ ముఖ్యమంత్రి గారు అని పదే పదే పిలిచావు కదమ్మా, ఇప్పుడు చూడు ఏకంగా ఆ గగన్ని నెత్తిన కూర్చోబెడుతున్నాడమ్మాయి. పిన్ని పిన్ని మీరు కాస్త నోరు మూసుకుని ఉండండి అని అపూర్వ అంటూ ఉంటుంది. మరోవైపు నక్షత్రకి కేక్ని కట్ చేయబోతూ ఉంటే అమ్మ భూమి అక్కడే ఉన్నావేంటమ్మా, ఇలా నక్షత్ర పక్కకు రా అమ్మా. అయ్యో మామయ్య నాన్న పిలుస్తున్నాడు, నువ్వు వెళ్ళు భూమి, కంగారు పడకు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే భూమి కంగారు పడిపోతూ నక్షత్ర పక్కన వచ్చి నిలబడగానే నేను నీకు కేక్ తినిపిస్తాను భూమి అంటూ గగన్ సైగ చేస్తూ ఉంటే భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నువ్వు ఎలా కేక్ని తినిపిస్తావు అన్నయ్య, నేను తినిపిస్తాను, కావాలంటే మీరే చూడండి. అప్పుడు వెంటనే ముఖ్యమంత్రి మాత్రం ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ కావాలి, ఎందుకంటే ఈ ఇంట్లో ఎవరో ఒకరు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తారు కాబట్టి. స్పెషల్ అట్రాక్షన్ అంటే నేనే సార్, నెక్స్ట్ జనరేషన్ అంటే నేనే ఉన్నాను కదా, మరి నేను ఇక్కడ ఎలా ఉంటాను, నక్షత్రకు పక్కనే ఉంటాను అని అంటూ వెంటనే నక్షత్ర పక్కకు వెళ్ళి నిలబడగానే వీడేంటమ్మాయి అలా వెళ్ళాడు, ఆ చెర్రీని చూస్తుంటే దిమా దిమా కొట్టాలని అనిపిస్తుంది కదా పిన్ని, మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు వచ్చే ప్లాన్స్ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి పిన్ని అని అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర కేక్ని కట్ చేయగానే అందరూ కూడా హ్యాపీ బర్త్డే టు you అంటూ అందరూ విషెస్ చెప్తూ ఉంటారు. నక్షత్ర చాలా సంతోషంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. గగన్ మాత్రం భూమి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే నక్షత్ర కేక్ని తీయగానే ఒక్కసారిగా కరెంటు పోతుంది. ఏంటమ్మా ఇలా కరెంటు పోయిందేంటి అని ఈ విధంగా అంటూ ఉంటే అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. ఇక భూమి మాత్రం ఇలా కరెంటు పోయింది అని అంటూ అలా నక్షత్ర ముందుకు వచ్చి నిలబడుతుంది. అప్పుడు చెర్రీ వెంటనే అక్కడే ఉన్న కేక్ని తీసుకుని భూమి నిల్చున్న ప్లేస్లో నక్షత్ర ఉంటుంది. భూమి అనుకుని నక్షత్రకు తినిపించేస్తాడు. ఇంతలో గగన్ కూడా అక్కడే ఉన్న కేక్ని తీసుకుని వెంటనే భూమిని తాకి తినిపించగానే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక కరెంటు వచ్చే సమయానికి ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడి ఉంటారు. నక్షత్ర మాత్రం గగన్ని తినిపించాడని అనుకుని చాలా సంతోషంగా ప్రేమగా గగన్ని చూస్తూ ఉంటే భూమి కోపంగా గగన్ని చూస్తూ ఉంటుంది. అంతలో బిందు ఇందు ఇద్దరు కూడా అదిగో భూమి కేక్ తింటుందంటే చెర్రీ తినిపించాడేమో, నిజంగా భూమి ప్రేమిస్తుందేమో అని ఇద్దరు అనుకుంటూ ఉంటే అప్పుడు అపూర్వ మాత్రం కోపంగా వస్తూ ఉంటుంది. చూడమ్మాయి, ఆ గగన్ గాడి కేక్ని తినిపించాడు అని అంటూ ఉండగా, ఏంటి బేబీ నీ నోట్లో కేక్ ఎక్కడిది, ఎవరు తినిపించారు అంటే, మమ్మీ కరెంటు పోయింది కదా, ఆ కరెంటు పోతే ఎవరు తినిపించారు, నేనే నోట్లో పెట్టుకున్నాను మమ్మీ, అవునా అని అంటూ ఉండగా అంతలో ఇప్పుడంతా ఓకేనమ్మా, ఎందుకు మామయ్య నేనే కరెంట్ తీసానమ్మా, thanks మామయ్య, thank you so much అని అంటూ ఉంటే అదే సమయానికి శరత్ చంద్ర చెప్పిన మాటను గుర్తు చేసుకుని, నాన్న మీరు నాకు ఒక గిఫ్ట్ ఇస్తానని అన్నారు కదా నాన్న, నాకు మాట ఇచ్చారు, అడుగమ్మా నీకు ఏ గిఫ్ట్ అయినా నేను ఇస్తానమ్మా అడుగు. గిఫ్ట్ అంటే గగన్నే అడిగేస్తాడేమో, గగన్ అడిగితే గగన్ ఇస్తాడా, పెట్టెలో పెట్టి ఇస్తాడో లేదంటే ఈ మీ కూతురికే దండ పడుతుందో ఏం జరుగుతుందో అని ఈ విధంగా గోరింటాకు అంటూ ఉంటే, మామయ్య నాకు చాలా కంగారుగా ఉంది మామయ్య, అర్జెంటుగా ఒక ఫోన్ కావాలి, మీ ఫోన్ కాదు వేరే వాళ్ళ ఫోన్, భయ్య ఒకసారి ఫోన్ ఇస్తారా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, త్వరగా ఫోన్ చేసుకుని మాట్లాడాలి, ఇదిగో అమ్మ ఫోన్ తీసుకో. అప్పుడు వెంటనే నక్షత్రకు ఫోన్ చేస్తుంది భూమి. అమ్మాయి అమ్మాయి గిఫ్ట్ అడగబోతుంది అమ్మాయి, నాకు గగన్ కావాలి నాన్న, నాకు గగన్ ఇవ్వండి నాన్న అని నీ కూతురు అడగబోతుంది అమ్మాయి అనే విధంగా అంటూ ఉంటే, పిన్ని మీరు ఊరుకోండి పిన్ని అని అంటూ ఉండగా, చెప్పమ్మా నువ్వు ఏ కోరిక కోరుకున్నా సరే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అంతలో నాన్న నాకు గగన్ అనే అనబోతూ ఉండగా నక్షత్ర నీకు ఫోన్ వచ్చింది, ఒక్క నిమిషం డాడ్ అని అంటూ పక్కకు వచ్చి, ఎవరు? నేను భూమిని. ఏంటి ఎందుకు ఫోన్ చేశావు? ఇప్పుడు నీ మనసులో ఉన్న విషయాన్ని చెప్పాలని అనుకుంటున్నావు కదా, చెప్పు. కానీ నువ్వు చెప్పాక గగన్ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడతాడు నా కూతుర్ని పెళ్లి చేసుకోమని, అందరి ముందు నాన్న పరువు నీ పరువు పోతుంది, ఇక ఆ తర్వాత నీ ఇష్టం అని అంటూ కాళ్ళని కట్ చేయగానే, ఏంటమ్మా ఏం గిఫ్ట్ కావాలి? ఇప్పుడు కాదు నాన్న, అడగాల్సిన సమయంలోనే అడుగుతాను, ఇప్పుడు వద్దులేండి నాన్న. సరే అమ్మా ఇక నీ ఇష్టం, నేను బలవంతం పెట్టను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరోవైపు ఏంటి మీ బావ కేక్ తినిపిస్తాడు కావాలంటే చూడండి అన్నావు, అలా చీకట్లో తినిపించుకున్నారేంటి? ఏదో అలా జరిగిపోయింది. నువ్వేమో మాతో ఏం చెప్పావు, బావ నాకు తినిపిస్తాడు, ఆ తర్వాత నేను గిఫ్ట్గా గగన్ బావని అడుగుతానని అన్నావు, ఫోన్ కాల్ రావడంతో ఊరుకున్నావు, అసలు ఆ ఫోన్లో ఎవరే నాకు అర్థం కావట్లేదు, ఎవరు ఫోన్ చేశారు అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే నక్షత్ర చెప్పకుండా దీర్ఘంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.